మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఒకటవ అధ్యాయమును మనము ధ్యానం చేద్దాం. మొదటి ఐదు వచనములను చదువుకుందాం. ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏవనగా, రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు. వీరిలో ప్రతివాడును తన తన కుటుంబముతో వచ్చెను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు నిర్గమకాండం ఒకటవ అధ్యాయంలో జరిగినటువంటి చరిత్ర ఏంటంటే, యాకోబు అతని కుమారులు ఐగుప్తులో నివసించడానికి వచ్చారు. యాకోబు ఐగుప్తులో చనిపోయాడు. తన పితరుల దగ్గర సమాధి చేయబడ్డాడు. ఆ తర్వాత యోసేపు అతని అన్నదమ్ములు కూడా చనిపోయారు. తరాలు మారిపోతూ ఉన్నాయి. తరాలు మారుతున్న కొలది ఇశ్రాయేలీలు దేవుడు అబ్రహాముతో వాగ్దానము చేసిన ప్రకారముగా ఇసుక రేణువుల వలె, ఆకాశ మండలములోని నక్షత్రముల వలె విరివిగా విస్తరిస్తూ ఉన్నారు, విస్తారంగా వ్యాపిస్తూ ఉన్నారు. ఐగుప్తు దేశమంతా ఇశ్రాయేలీలు ప్రబలుతూ ఉన్నటువంటి సందర్భములో యోసేపు అంటే తెలియనటువంటి ఒక వ్యక్తి ఐగుప్తు దేశం మీద రాజయ్యాడు. అతడు ఒక ఆలోచన చేశాడు. అదేంటంటే, యుద్ధము జరిగినప్పుడు ఇశ్రాయేలీల మంది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి, ఇశ్రాయేలీల కాల్బలము చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు వెళ్ళి శత్రువులతో చేతులు కలిపితే మన పరిస్థితి ఏంటి, మనలను ఓడించి దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారేమో అనే భయంతో ఐగుప్తు రాజు కుయుక్తితో ఒక ఆలోచన చేస్తాడు. అదేంటంటే, ఇశ్రాయేలీలలో మగపిల్లాడు పుడితే వారిని ఎత్తుకొని వెళ్ళి నైలు నదిలో పడేయాలి.
ఆడపిల్ల పుడితే బ్రతకాలి. ఇది ఐగుప్తు రాజు చేసినటువంటి ఆలోచన. అయితే ఈ క్రమంలో ఇశ్రాయేలీలను ఐగుప్తులు విపరీతంగా శ్రమ పెడుతూ ఉన్నారు. వారు శ్రమ పెడుతున్న కొలది ఇశ్రాయేలీలు వర్ధిల్లుచూ ఉన్నారు. మరి ఇదే నేపథ్యంలో ఇద్దరు మంత్రసానులు హెబ్రీయులలో నుండి ఐగుప్తు రాజు తీసుకొని వారిని పిలిపించి ఈ విధంగా మాట్లాడాడు. మీరు ఇశ్రాయేలీల సంతానములో మగపిల్లాడు పుడితే తీసుకుని వెళ్ళి నైలు నదిలో పడేయండి, ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వండి అని చెప్పినప్పుడు ఆ హెబ్రీ మంత్రసానులు అలాగున చేయక వారు మగపిల్లాడు పుట్టినా బ్రతకనిచ్చారు. ఈ విషయం రాజు చెవినబడింది. మీరెందుకు ఈ పని చేశారు అంటే, అయ్యా, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారు, వారు చురుకైన వారు అని చెప్పి రాజుతో ప్రత్యుత్తరమిస్తారు. అయినా ఐగుప్తు రాజు మిగులు ఆగ్రహించి మగపిల్లాడు పుడితే నైలు నదిలో పడేయాలి, ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వాలి అనేటటువంటి ఒక శాసనమును తీసుకొని వస్తాడు. ఇది నిర్గమకాండం ఒకటవ అధ్యాయంలో జరిగినటువంటి చరిత్ర. ఇందులో కొన్ని ప్రాముఖ్యమైనటువంటి అంశములు దాగి ఉన్నాయి. అదేంటంటే, ప్రభునందు ప్రియమైన వార్లారా, నిర్గమకాండం ఒకటవ అధ్యాయంలో పదకొండవ వచనం నుండి మనం చదివితే అక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి మాట ఉంటుంది. చదువుతున్నాను చూడండి. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలవచేయు పీతోము రామసేసను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలీల ఎడల అసహ్యపడిరి. మన జీవితంలో శ్రమలు ఎందుకు అవసరము అనేటటువంటి మాటను ఈ లేఖన భాగంలో మనం ధ్యానం చేయొచ్చు. మన జీవితంలో శ్రమలు ఎందుకు అవసరం అనేటటువంటి ప్రశ్నకు శ్రమలు ఎందుకు అవసరము అని ఎవరైనా అడిగితే దానికి సమాధానం వాక్యము ఎంత అద్భుతంగా సెలవిస్తుందో చూడండి. నిర్గమకాండం ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి.
ఈ లోకయాత్రలో మనం సాగిపోతూ ఉన్నప్పుడు నానా విధములైనటువంటి శ్రమలు మనలను చుట్టుముడతాయి. ఎందుకంటే ఈ శ్రమలు మనలను విస్తరింపచేయటానికి, మనలను అభివృద్ధిపరచటానికి, మనలను అనేక విధంగా అంచెలంచెలుగా ఆశీర్వదించబడేలా చేయటానికే వస్తాయి. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను సహాయకరంగా ఈ సమయంలో మనం చదువుకుందాం. ఎందుకు శ్రమల అవసరం విశ్వాసికి అంటే చూడండి, నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఏడవ చరణం. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని, ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. దావీదు భక్తుడు రాసిన ఈ కీర్తనలో తన స్వీయ అనుభవం అన్నమాట. అరవై ఏడవ చరణంలో చూస్తే, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచి తిని అంటున్నాడు. అయితే శ్రమ కలిగిన తరువాత దేవుని యొక్క వాక్యమును అనుసరించి నడుచుకొనుచూ ఉన్నాను అంటున్నాడు. కాబట్టి శ్రమలు మనల్ని ఏం చేస్తాయంటే మనలను సరిచేస్తాయి. శ్రమలు మనల్ని ఏం చేస్తాయంటే మనం దారి తొలగి జీవిస్తూ ఉన్నప్పుడు మనలను సరి అయినటువంటి త్రోవలోనికి తీసుకొని వస్తాయి. శ్రమలను మన శ్రమలను మనం గనక ఆహ్వానించి వాటి యందు ఆనందిస్తూ ఉంటే దేవుని యొక్క నామము ఎంతగానో మహింపరచబడుతూ ఉంటుంది. శ్రమ గురించి ఇంకొక మాట కూడా చదువుతాను. యోబు గ్రంథం ముప్పై ఆరు పదిహేను పదహారు వచనాలు. యోబు గ్రంథం ముప్పై ఆరు పదిహేను పదహారు వచనాలు. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. అంతియే కాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. ఎందుకు క్రైస్తవ జీవితంలో శ్రమలు అవసరమంటే చూడండి, శ్రమపడేటటువంటి వారిని ఆయన విడిపిస్తాడని, ఆ తర్వాత బాధపడేటటువంటి వారిని విధేయులుగా చేస్తాడనే విషయాన్ని దేవుని వాక్యములో నుండి మనం నేర్చుకుంటూ ఉన్నాం. కాబట్టి క్రైస్తవునికి శ్రమ ఎందుకు అని అంటే, మనము ఒకటి త్రోవలో నుండి తప్పిపోయినటువంటి పరిస్థితుల్లో ఉంటే సరిచేసుకుని మరలా త్రోవలోనికి రావటానికి దేవుడు అనుగ్రహించే ఒక అమూల్యమైన అవకాశం శ్రమ. ఆ తర్వాత మనము శ్రమలు అనుభవిస్తూ ఉన్నాము అని అంటే దేవుడు మనకు విధేయతను నేర్పిస్తున్నాడు అని అర్థం. కాబట్టి ఈ రెండు మంచి మేళ్ళు అనేటివి శ్రమల వలన క్రైస్తవునికి, విశ్వాసికి లభిస్తాయి. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ దినాన నీవు శ్రమల పాలై లేదంటే బాధలు అనుభవిస్తూ ఏ పరిస్థితుల్లో ఎటూ తోచనటువంటి స్థితుల్లో ఉన్నావో ప్రభు ఎరిగి ఉన్నాడు. దాన్ని మర్చిపోవద్దు. కానీ నీకున్నటువంటి పరిస్థితిని బట్టి, నీవు అనుభవిస్తున్నటువంటి శ్రమలను బట్టి దేవునిని నిందించక దేవునిని స్తుతించు. ఇది ప్రతి ఒక్కరూ అలవరుచుకోవాలి. దేవునిని నిందించక దేవునిని స్తుతించాలి. ఎప్పుడు? శ్రమలు ఎదురైనప్పుడు, శ్రమల కాలములో, కేవలం సంతోషంలో, సమృద్ధిలో, కేవలము క్షేమస్థితి కలిగి ఉన్నప్పుడు మాత్రమే కాదు, శ్రమలలో మనము దేవునిని స్తుతించడం, శ్రమలలో మనము దేవునిని ఘనపరచడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే శ్రమ వలన మనం సరిచేయబడతాం. రెండు, శ్రమ వలన విధేయతను నేర్చుకుంటాం. ఆ తర్వాత మూడో మాట చూడండి, నలభయో కీర్తన పదిహేడవ చరణం. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. శ్రమల పాలై దీనుడైనటువంటి వ్యక్తిని ప్రభు ఏం చేస్తున్నాడంట? జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. ఇది ఎంత ప్రాముఖ్యమైనటువంటి మాట ప్రభునందు ప్రియమైన వార్లారా. శ్రమలు అనుభవించే వారిని ఖచ్చితంగా దేవుడు జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఆయన మర్చిపోయాడు అనుకోవద్దు. మర్చిపోయి శ్రమలను మన జీవితంలో అను అనుమతించాడు అనుకోవద్దు. శ్రమల పాలై దీనులైన వారిని ఆయన తలంచుకుంటూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవ జీవితములో శ్రమలనేవి ఒక భాగం. శ్రమలనేవి ఒక మేలును అనుభవించటానికి మెట్లు లాంటివి. శ్రమలనేవి మనం అధికంగా ఆశీర్వదించబడబోతున్నాము అనే దానికి సూచనలుగా ఉంటూ ఉన్నాయి. ఆ తరువాత మనం చూచినప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తీయులు ఎంతగా శ్రమ పెడుతున్నారో అందుకు పదింతలుగా వారు వర్ధిల్లుతూ ఉన్నారు. కాబట్టి శ్రమలు మనకెంత వస్తే మనం అంతగా వర్ధిల్లుతాము అనే విషయాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదిహేను నుంచి ఇరవై రెండు వచనాల్లో జరిగిన చరిత్ర ఏంటంటే, అక్కడ ఇద్దరు హెబ్రీ మంత్రసానులు మనకు కనిపిస్తారు. వారి పేరు షిప్రా మరియు పూయ. వారు చేసిన పని ఏంటంటే, ఫరో ఆజ్ఞ ఉంది, ఏమని? మగపిల్లాడిని చంపేయాలి, ఆడపిల్లను బ్రతకనివ్వాలి. కానీ వారు ఈ ఆజ్ఞకు భయపడలేదు, రాజు ఆజ్ఞకు భయపడలేదు. వారు దేవునికి భయపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిర్గమకాండం ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో చదివితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి అనే మాటను అక్కడ మనం చూడగలం. వారు దేవునికి భయపడుతూ ఉన్నారు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉందంటే, దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వారి పిల్ల పిల్లలను ఆయన ఆశీర్వదిస్తాడంట, వారి సంతానమును వృద్ధిపరుస్తాడంట.
నిజంగా ఆ మంత్రసానులు దేవునికి భయపడ్డారు, మగపిల్లలను బ్రతకనిచ్చారు. కాబట్టి దేవుడు వారు చేసినటువంటి పనిని జ్ఞాపకం ఉంచుకొని వారికి వంశాభివృద్ధి కలుగు చేసినట్లుగా మనం ఒకటవ అధ్యాయం నిర్గమకాండం ఇరవై ఒకటో వచనంలో చూడగలం. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ ఒక ప్రత్యేకత, ప్రతి విషయంలో ప్రత్యేకతను మనం చూస్తాం. హెబ్రీయులు ఎలాంటి వారు, ఐగుప్తీయులు ఎలాంటి వారు అనే విషయము కూడా ఇక్కడ ప్రత్యేకంగా రాయబడింది. హెబ్రీ స్త్రీలంట ఐగుప్తు స్త్రీల కంటే చురుకైన వారంట. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. రెండవది, హెబ్రీ మంత్రసానులు రాజాజ్ఞ కంటే దేవునికి ఎక్కువ భయపడుతూ ఉన్నారు. ఇది ఒక ప్రత్యేకత. రాజు ఆజ్ఞకు అందరూ భయపడతారు, కానీ రాజును నియమించిన దేవుని ఆజ్ఞకు ప్రతి ఒక్కరము భయపడాలనే విషయం చాలామంది విస్మరిస్తూ ఉంటారు. ఈ హెబ్రీ మంత్రసానులు అలాంటి వారు కాదు. వారు రాజు కంటే, రాజు యొక్క ఆజ్ఞ కంటే, రాజు యొక్క అధికారము కంటే, రాజు యొక్క ఆగ్రహము కంటే, రాజు యొక్క ఉగ్రత కంటే వారు దేవునికి మిక్కిలి భయపడుతూ ఉన్నారు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారులారా, దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే మత్తయి సువార్త పదో అధ్యాయంలో, కేవలము దేహమును నశింపజేయువానికి భయపడకుడి గాని దేహముతో పాటు ఆత్మను కూడా నశింపజేయగలిగిన వానికి మిక్కిలి భయపడుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అపోస్తలులను పంపిస్తూ ప్రభువు చెప్పినటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. మత్తయి పది ఇరవై ఎనిమిదిలో ఈ మాట మనం చదివినప్పుడు హెబ్రీ మంత్రసానుల జీవితంలో వారు ఈ మాటను తూచా తప్పకుండా పాటించిన వారుగా ఉంటూ ఉన్నారు. మరి అలాగైతే ఒక చిన్న ప్రశ్న, ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, నీవు ఎవరికి భయపడుతూ ఉన్నావు? నీవు ఎవరికి లోబడుతూ ఉన్నావు? ఎవరికంటే ఎవరిని ఎక్కువగా ప్రేమించి ఘనపరుస్తూ ఉన్నాం? ఎవరికి ఎక్కువ గజగజ వణుకుతూ భయపడుతున్నావు? భర్తకా, పిల్లలకా, భార్యకా, నీ పై అధికారికా, తోటి ఉద్యోగస్తులకా? ఎవరికి ఎక్కువ భయపడుతూ ఉన్నావు? లేదంటే వీరందరికంటే ఎక్కువగా దేవునికి భయపడుతూ ఉన్నావా? దేవుని భయము గనక మనలో ఉంటే మనము అన్ని విషయాలలో సక్రమమైనటువంటి సత్ప్రవర్తన కలిగి ఈ లోకములో జీవిస్తాం, సత్సాక్ష్యమును పొందుకుంటాం. హెబ్రీ మంత్రసానులు చూడండి, వారు దేవునికి భయపడ్డారు కాబట్టి దేవుడు వారికి వంశాభివృద్ధిని కలుగచేశాడు. మనము కూడా మనుషులకు కాక దేవునికి భయపడ్డామనుకోండి, దేవుడు మనకు కూడా విస్తారమైన అభివృద్ధిని కలుగు చేస్తాడు. కాబట్టి హెబ్రీ మంత్రసానులు మనకు మంచి ఆత్మీయమైనటువంటి పాఠాలు నేర్పించేవారుగా ఉంటున్నారు. వారి జీవితంలో నుంచి మనము దేవునికి భయపడుట అనేటటువంటి ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకుందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగలిగిన మా ప్రియ ప్రభువా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. విత్తబడిన వాక్యమును నీరు కట్టి ఫలింపచేసి మా ప్రియులను దీవించి వారి అవసరతలను తీర్చి దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.